నమస్తేనా, మన పేరేమి?
నమస్తేనా. వెంకటేశనా.
వెంకటేష్. ఏ ఊరన్నా?
సింధనూరనా.
చిందనూరు. అన్న, విక్టర్ కంపెనీ యువ గ్రామాలు వాడారు కదా మొక్ మేజులో, ఏ విధంగా పనిచేసిందా?
బాగా పనిచేసిందనా.
ఏమేమి పోయినాయి?
కత్తెర పురుగు పోయింది, లద్ద పురుగు పోయింది, చేను పెరుగుదల వస్తుందనా.
ఓకే.
నాన్న ఆరు ఎకరాలకి వేసినానా.
యువ గ్రామాలు ఆరు ఎకరాలకి వేసినావు,
ఈ గ్రామస్ ఆరు ఎకరాలు వేసిన. నా చేనుకి పక్కన ఉన్న చేనుకి తేడా ఉందన్న. నా చేను బాగా వచ్చింది, చాలా బాగుందన్న.
చాలా బాగుంది, పెరుగుదలగా బాగుంది.
పెరుగుదల కూడా బాగా వస్తుందన్న.
ఓకే అన్న, మన విక్టర్ కంపెనీ యువ గ్రామాలు ఏడు తెచ్చినావు?
నాగలు తినాలనా, నాగలు తినాలనా.
నాలుగు దిన్న తెచ్చినావు. ఓకే, ఈ విక్టర్ కంపెనీ గ్రామాలు పది మంది వాడవచ్చా?
వాడచ్చనా. పది మంది కాకుంటే వంద మంది ఆడచ్చు, వెయ్యి మంది ఆడొచ్చనా.
ఓకే, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది మందు, బాగా పనిచేస్తుంది. గ్రోతింగ్ అట్లే వస్తుంది, పెరుగుదల వస్తుందన్న. లద్ద పురుగు కత్తెర పురుగు చనిపోతుందన్న.
ఓకే, మన ఫోన్ నెంబర్ చెప్తారా అన్న?
చెప్తానన్నా, చెప్పరే.
చెప్పు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు నాలుగు ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు.
ఓకేనా, ఈ విక్టర్ కంపెనీ గోళీల నుంచి పది మంది కానీ చెప్పండి.
అలారా చెప్తానన్నా. ఇరవై మందికి కానీ పది మందికి కానీ చెప్తానన్నా, అందరు వాడచ్చనా.
Okay, thanks.